హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సండే. నా రైనీసండే ఎలా ఉండబోతుందో చూడండి. ముందుగా అయితే పొద్దున్నే లేచి అయితే ఇంటి ముందర కొన్ని వాటర్ వచ్చేసింది, ఆ వాటర్ అన్నీ ఊడ్చేసి ముగ్గు పెట్టేశాను. ఇంకా పొద్దున్నైతే ఎవ్రీ డే పొద్దున్నే చేసే పని ఎలాగో ఇదే కాబట్టి ఇంకా వాకిళ్ళు తుడిచేసి ముగ్గు పెట్టేసేసి చాయ్ అయితే పెట్టుకుంటున్నాను. చాయ్ పెట్టుకొని చాయ్ మరిగేలోపు బ్రష్ కూడా చేసేసుకున్నాను. అన్నట్లు మీ రైనీసండే ఎలా గడిచిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా వర్షం పడితే ఇంకా పొద్దు పొద్దున్నే చాయ్ అయితే తాగాలనిపిస్తుంది. మా వారైతే సండే రోజు పొద్దున్నే లేచి కూర్చుంటారు. మామూలుగా వర్కింగ్ డే రోజు అయితే నిద్ర వస్తుంది అంటారు, కానీ మా పిల్లలు కూడా అంతే, స్కూల్కి వెళ్ళబడుతుంది అనేసి మామూలుగా స్కూల్ ఉన్న టైంలో అయితే లేపి లేపి ఇంకా మనమే అలసిపోవాల్సిందే, వాళ్ళు లేయరు. సండే ఉన్న రోజు మాత్రం, హాలిడే రోజు మాత్రము తొందరగా లేచి కూర్చుంటారు. ఇక్కడైతే అల్లం టీ పెట్టుకుంటున్నాను నేను, అల్లం గ్రేట్ చేస్తున్నాను కొంచెం. అయితే నా దగ్గర అల్లం దంచుకునేది లేదు, నేనైతే గ్లాస్లో వేసి పప్పు గుత్తితో ఉన్న చపాతీ కర్రతో ఉన్న దంచుతాను. ఇక్కడైతేనా ఇంకా తురిమేసుకుంటున్నాను అల్లము. కొంచెం వాయిస్ కూడా చేంజ్ అవుతుంది జలుబు చేసి, అందుకని ఇంకా అల్లం టీ పెడుతున్నాను. ఇక్కడైతే ఇంకా అల్లం టీలో వేసేస్తున్నాను. సండే అయితే ఇంకా మామూలుగా ఉండదు. మా ఆయన అయితేనా టీ తాగేసి వర్షం అయితే పడుతుంది. ఇంకా సండే రోజు అంటే ఇంకా స్పెషల్ ఉండాలా, ఎంత వర్షం పడుతున్నా మాత్రము సండే రోజు స్పెషల్ అయింది ముద్ద దిగదనమాట. చాయ్ తాగేసి మా వారైతేనా ఇంకా లులు మాల్కి వెళ్ళేసి బయట షాప్ దగ్గర అయితే వర్షం పడుతుంటుంది కదా బయట షాప్లలో, లులు మాల్కి వెళ్ళేసి చికెను కొన్ని వెజిటబుల్స్ తీసుకొచ్చారనమాట. అన్నట్లు చాయ్ లవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. పొద్దు పొద్దున్నే చాయ్ పడందే కొంతమందికి నిద్ర మత్తు వదలదు, ఏం పని చేయబుద్ధి కాదు. అందులో నేను ఒక్కదాన్ని, నేనైతే ఫస్ట్ ఉంటా ఈ విషయంలో. ఎంత ట్రై చేశానో అసలుకి ఇంకా చాయ్ మానుకోవాలని నా వల్ల అయితే కాలేదు. నిద్ర మొహంగానే ఉంటుంది చాయ్ తాగకపోతే. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనేసి అవేవో జీలకర్ర మెంతులు అవి అయితే ఒక వారం వాడాను, మళ్ళీ వేడి చేసి మళ్ళీ బంద్ పెట్టేశాను. ఇంకా నా వెయిట్ లాస్ ఏమో కానీ అవన్నీ తాగి ఇంకా నాకు చిరాకు వచ్చేసింది. ఇంకా అవన్నీ తాగుతూ కొంచెం వాకింగ్ కూడా చేయాలంట. మనం వాకింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడేమో వర్షం పడుతుంటుంది, వర్షం పడనప్పుడేమో మనకి ఇంట్రెస్ట్ ఉండదు. అయితే పిల్లలైతే ఇంకా పడుకున్నారు, లేవలేదు ఇంకా.
లైట్ ఆఫ్ చేసే ఉంది, లైట్ వేస్తే లేస్తారని కిచెన్లో ఒకటి లైట్ వేసాను నేను, హాల్లో వేయలేదు. ఇక్కడైతే ఇంకా చాయ్ తాగేసి మా ఆయన వెళ్ళి ఇంకా కొన్ని టమోటాలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఒకటి తీసుకొచ్చాడు. చికెన్ ఇక్కడ అయితేనా కంట్రీ చికెన్ తెచ్చాడు. ఇంకా సండే రోజు అయితే తనే వాష్ చేసిస్తాడు, ఇది ఒక్క పని చేస్తాడు. అయితే ఇంకా పిల్లలు వేసి బ్రష్ చేసుకున్నారు మా ఆయన వచ్చేలోపు. ఇంకా వాళ్ళకైతేనే ఇంకా సింపుల్గా మ్యాగీ చేసి ఇచ్చాను అనమాట. నేను వాళ్ళతో పాటు తినేసాను మ్యాగీనే. ఇక్కడైతే ఇంకా మ్యాగీ తినేసి మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్క రైస్ పెట్టేశాను, వైట్ రైస్, ఇంకో పక్క చికెన్ పెట్టేశాను. రెండు స్టవ్ మీద తొందరగా అయిపోతుంది అనేసి. నాకైతేనా ఇంకా లంచ్ చేసిన తర్వాత ఈరోజు అయితే ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేయాలని ఇంకా డిసైడ్ అయిపోయాను అనమాట. రోజు రోజు ఇట్లనే పోస్ట్పోన్ చేస్తున్నా, ఫెస్టివల్ కూడా దగ్గరకు వస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్ అయితే కొంచెం స్మెల్ వచ్చినట్లు అనిపిస్తుంది అనేసి ఇంకా కూర కూడా ఫినిష్ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా నాటుకోడిలోకి ఇంకా కాంబినేషన్ జొన్న రొట్టె బాగుంటుందంటే ఇంకా మా ఆయనకి జొన్న రొట్టె కాల్చేసాను. ఈరోజైతే మాత్రం జొన్న రొట్టెలు చాలా బాగా వచ్చాయన్నమాట, బాగా పొంగాయి చపాతీలాగా. ఇక్కడైతేనా ఇంకా వాటర్ స్ప్రెడ్ చేసి జొన్న రొట్టెల మీద ఒక్కొక్కటి ఇంకా జొన్న రొట్టెలు అయితే కాల్చుకున్నాను. ఇక్కడైతే ఒకసారి జొన్న రొట్టెలు అయితే అబ్జర్వ్ చేయండి. జొన్న రొట్టెలు బాగా పొంగాయి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది, జొన్న రొట్టెలు చాలా బాగా వచ్చాయి అనేసి. ఇక్కడ ఇంకా వాటర్ వేసిన తర్వాత రొట్టె తిప్పేసి ఇట్లా క్లాత్తో ప్రెస్ చేస్తేనే జొన్న రొట్టెలు బాగా వస్తాయి. ఇక్కడైతే వన్ బై వన్ ఇంకా 3 జొన్న రొట్టెలు కాల్చాను. ఇంకా ఒకటైతే లాస్ట్లో చిన్నది అయింది జొన్న రొట్టె. అయితే మధ్యాహ్నం అయితే ఇంకా లంచ్ తినేసి ఒక నాప్ వేసాను, ఒక 20 మినిట్స్ అట్లా. జొన్న రొట్టెలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇంకా ఒక నాప్ వేసేసి ఇంకా వెజిటబుల్స్ అయితేనా ఇంకా ఇక్కడ ఇంకా తొడిమలు తీసేసాను. పచ్చిమిర్చి అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి లులు మాల్లో తెస్తే. ఇంకా మధ్యాహ్నం కొన్ని ప్రొవిజన్స్ అయితే ఆర్డర్ పెట్టారు, గోధుమ పిండి, శనగపిండి అందు లేకుండా జీలకర్ర, సాల్ట్ అందు. ఇంకా అవైతే ఒక సైడ్ కిచెన్లో పక్కన పెట్టేసేసాను. ఇంకా నాప్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఇంకా ఫ్రిడ్జ్ క్లీన్ స్టార్ట్ చేయాలనేసి ఇంకా 5 గంటలకి ఇంకా కాఫీ అయితే పెట్టుకొని తాగాను. కాఫీ తాగిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ స్టార్ట్ చేద్దాము అనేసి ఇంకా డిసైడ్ అయిపోయాను. ఏదేమైనా ఈరోజు ఫ్రిడ్జ్ క్లీన్ చేయాల్సిందే అని ఇంకా పంతం పట్టుకొని కూర్చున్నాను. అయితే సండే రోజే బాగా ఫుల్ అలసిపోతాము. ఇంకా ఇక్కడైతేనే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. కొన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను ఫ్రిడ్జ్లోటివన్నీ. ఇక్కడైతేనా వెజిటబుల్ బాస్కెట్ అయితేనా సోప్ వేసి కడిగాను. ఇంకా ఇదైతే చాలా డర్టీగా అయ్యి ఉండే అనమాట. ఇంకా నేనైతే చూపిలేదు మళ్ళీ దడుచుకుంటారనేసి. ఇంకా ఇక్కడైతే క్లీన్ చేసి ఫస్ట్ ఈ రెండు క్లీన్ చేసి టమోటాలు బాక్స్ అందు ఫ్యాన్ కింద పెట్టేశాను, తొందరగా ఆరిపోతుంది అనేసి. ఇంకా అందులో కూరగాయలు కూడా కొంచెం ఫ్యాన్ కిందే పెట్టేసాను అనమాట. వర్షాకాలం కదా, ఏమన్నా తడి ఉంటే ఇంకా తొందరగా పాచిపోతాయి కూరగాయలు అనేసి ఇంకా అన్నీ ఫ్యాన్ కింద పెట్టేశాను ఒక్కొక్క సామాన్లు అన్నీ. ఇప్పుడైతే ఇంకా ఒక్కొక్కటి డోర్లో ఉన్నటివి మిగతాటివన్నీ ఇంకా ఒక్కొక్కటి రిమూవ్ చేసేస్తున్నాను. ఇవైతే బొబ్బర్లు, ఇంకా ఇందులో మొన్న చేసిన లడ్డూలు ఉన్నాయి. ఇంకా ఇవైతేనా ఎండు కొబ్బరి, ఇదైతే పండుమిర్చి పచ్చడి ఉండే దాంట్లో. ఇంకా ఇదైతే మొన్న అల్లం తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా సాయంత్రం ఎంత టైం అన్నా కానీ నైట్ మిక్సీ పట్టేసేయాలి. ఇంకా అన్నీ ఒక్కొక్కటి రిమూవ్ చేస్తున్నాను అనమాట. ఇవైతే శనగపప్పు ఊర్లో తెచ్చినటివి. ఊర్లో తెచ్చుకున్న శనగపప్పు అయితేనే పాలిష్ ఉండవు కాబట్టి బయట పెడితేనే తొందరగా పురుగు వచ్చేస్తాయి. కాకపోతే ఇవే మేలు అనమాట. ఇవేమో బొబ్బర్లు పప్పులు అనమాట. బొబ్బర్లు బేడలు అంట, మా సైడ్ బ్యాళ్ళు అంటాము రాయలసీమ సైడు. ఇవేమో ఎప్పుడో మొన్న శ్రావణ శుక్రవారం రోజు ఇచ్చిన శనగలు, అవి మొలకలు వచ్చేసాయి. ఇంకా అన్నీ కొన్ని కొన్ని మిగిలిపోయాయి అనమాట. అన్నీ ఇంకా క్లీన్ చేసేసి, కిచెన్ క్లీనర్ ఉండే నా దగ్గర, దాంతో స్ప్రే చేసి అయితే తుడిచేస్తున్నాను. ఇవైతేనే రిమూవ్ చేద్దాం అనుకున్నాను కానీ మరీ అంత డర్టీగా ఏం లేవు. ఇదైతే కొత్త ఫ్రిడ్జ్, ఇంకా ఒక 6 మంత్స్ అట్లా 8 మంత్స్ అవుతుంది. అయితే అవి టైట్గా ఉన్నాయన్నమాట, రావట్లేదు అనేసి ముందు డ్రై క్లాత్ అంతా ఇంకా డస్ట్ అంతా ముందు క్లీన్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఒకటి నాప్కిన్ తీసుకొని మొత్తం డస్ట్ అంతా ముందు తుడిచేస్తున్నాను అనమాట. అవును, మీరు కూడా నాలాగే ఏమన్నా పనులు చేయాలంటే ఈరోజు చేద్దాంలే రేపు చేద్దాంలే అని ఎవరైనా పోస్ట్పోన్ చేసే వాళ్ళు ఉన్నారా? నాకైతే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళతోటే డైలీ వర్క్స్ తోటే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా వర్క్స్ ఉంటాయి కదా ఏమైనా, ఇంకా బట్టలు క్లీనింగ్, హౌస్ క్లీనింగ్ అలా అలసిపోయి అట్లనే పోస్ట్పోన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే అంతా స్ప్రే చేస్తున్నాను, కిచెన్ క్లీనర్ ఇది. ఇందులో లెమన్ సాల్ట్ అని ఉంటుంది. అయితే మొత్తం స్ప్రే చేసి ఒక 5 మినిట్స్ అట్లా వదిలేసేసాను అనమాట. ఇంకా డీప్ ఫ్రిడ్జ్ అయితే ఇంకా క్లీన్గానే ఉంది, అంత డర్టీగా ఏం లేదు. ఇది కూడా కొంచెం spray first dry cloth clean చేసి దీంట్లో కూడా స్ప్రే చేసి పెట్టుకుంటున్నాను. అన్నట్లు మీలో ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి Bhoomis kitchen and vlogs.
ఇక్కడైతేనా ఇంకా వైప్స్ తీసుకున్నాను. వైప్స్ అయితే నీట్గా పోతుంది అనేసి ఇంకా వెట్ వైప్స్తోని క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎగ్ ట్రైలు అందు ఇంకా క్లీన్ చేస్తున్నాను. నేనైతేనా ఇంకా ఎగ్స్ కూడా ఏం తెప్పిలే, ఫ్రిడ్జ్ క్లీన్ చేసేలా ఇప్పుడు ఏం తీసుకురావద్దని అయితే మా ఆయన కొంచెం ఆపాను అనమాట. లేకుంటే అన్నీ తెచ్చి పడేస్తాడు ఒక్కొక్కటి. ఇంకా బయటకు పోయి తెచ్చేది ఏమి ఉండదు కాబట్టి ఫోన్లో ఆర్డర్ పెడతారు. ఒకటి చెప్తే 4 తీసుకొస్తాడు మా ఆయన. మొత్తం ఫ్రిడ్జ్ ఇంకా ఖాళీ లేకుండా నింపేసేస్తాడు. ఇక్కడైతే ఇంకా డ్రై క్లాత్ తుడుచుకున్న తర్వాత వైప్స్తో ఒకసారి మొత్తం అంతా ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. నాకైతేనా ఇంకా లాంగ్ వీడియోస్ పెడుతున్నాను కానీ వ్యూస్ అయితే రావట్లేదు. వ్యూస్ రావాలంటే ఏం చేయాలో ప్లీజ్ ఎవరికైనా తెలిస్తే చెప్పండి. 100 వ్యూస్ కంటే ఎక్కువ రావట్లేదు అనమాట లాంగ్ వీడియోస్కి. షార్ట్స్కి అయితే బాగానే వస్తున్నాయి. బాగానే అంటే యావరేజ్గా 500 బిలో అట్లా వస్తున్నాయి షార్ట్స్కి అయితేనా. ఇంకా నేనైతే యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి యూట్యూబ్లో టెక్నిక్స్ అందు నాకైతే పెద్దగా తెలియదు. ఏదో పోస్ట్ చేస్తున్నాను, వదిలేస్తున్నాను. ఒక్కోసారి అనిపిస్తుంది ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, వ్యూస్ రావట్లేదు, ఏం రావట్లేదని డిస్కరేజ్మెంట్గా ఉంటుంది ఒక్కొక్కసారి. అయినా కూడా ఇంకా చేస్తున్నాను. నేనైతే బయటికి వెళ్ళి జాబ్ చేసే పరిస్థితి అయితే లేదు కాబట్టి ఇంకా ఇదే మెల్లగా చేసుకుంటున్నాను. ఇక్కడైతే టమోటాలు ఒక బాక్స్లో పెట్టి సైడ్ పెట్టేశాను. ఇంకా పచ్చిమిర్చి నాకైతేనా కావాల్సినవన్నీ డబ్బాలు వేసుకొని మిగతావైతే కవర్లో వేసి పెట్టుకుంటున్నాను. అక్కడ లులు మాల్కి వెళ్తేనా వెజిటబుల్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. అసలు వెజిటబుల్సా ఏమన్నా కిడ్స్ ఆడుకునే బొమ్మలా అనుకుంటారు, అట్లా ఉంటాయి ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ. ఈసారి లులు మాల్కి వెళ్తే మాత్రం మొత్తం వీడియో తీసుకొని వస్తాను. ఇక్కడ కరివేపాకు కూడా మొత్తం వీణలు తీసేసి బాక్స్లో పెట్టి పెట్టుకుంటున్నాను హ్యాండీగా ఉండేటట్లు. అదైతే పచ్చిమిర్చి కరివేపాకు డైలీ వాడతాం కాబట్టి ఇవైతేనా ఊరికే బాక్సులు తుడిచేసి పైన మళ్ళీ ఇంకా అట్లనే పెట్టేస్తున్నాను. ఇవైతే క్లీన్ చేయలేదు, మొన్ననే క్లీన్ చేసి అయితే ఫిల్ చేశాను అనమాట. ఇక్కడ ఒక్కొక్కటి ఇంకా బాక్స్లన్నీ లోపల పెట్టేసుకుంటున్నాను. ఇదండి ఇంకా ఈరోజు అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేసి అన్నీ సర్దుకునే వరకు నైట్ టైం 7 అయిపోయింది. ఇంకా మళ్ళీ మధ్య మధ్యలో పిల్లలు డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. సండే వర్క్స్ పెట్టుకుంటే మాత్రం మా ఆయన తిడతాడు, సండే రోజు కూడా మనశ్శాంతిగా ఉండనివా అన్నట్లు అరుస్తాడు. ఇంకా మామూలు టైంలో ఏమో మనకి టైం ఉండదు, పిల్లల స్కూల్ ఉంటుంది, బాక్సులు కట్టియాలి, పిల్లలు మధ్యాహ్నమే వచ్చేస్తారు. ఇదైతే పండుమిర్చి పచ్చడి. ఇంకా కాల్ పర్సెంట్ ఉంది, ఒక 20% ఉంది. చాలా రోజులు అయింది చేసేది. ఈ మధ్య అయితేనా నిల్వ పచ్చళ్ళు ఏవి చేయకున్నాను. కాకరకాయ పచ్చడి అయితే చేయాలి. ఇక్కడైతే ఇంకా అన్నీ లోపల పెట్టేసేసాను అనమాట. ఏవైతేనా డ్రై ఫ్రూట్స్కి నా దగ్గర డబ్బాలు లేవు, ఇంకా అట్లనే కవర్లతో పెట్టేసేసాను, పిన్నులు పెట్టేసేసి. ఇంకేవైతేనా పీచ్ ఫ్రూట్స్ అయితే ఎవరు తినట్లేదు. ఇంకా ఫైనల్గా ఒకసారి పైన మొత్తం ఫ్రిడ్జ్ మొత్తం తుడిచేసుకుంటున్నాను. పిల్లలు ఇంకా ఒక్కొక్కసారి ఫుడ్ తినే చేత్తోనే అట్లనే పట్టుకుంటారు కాబట్టి ఒక వారం తుడవకపోయినా కూడా చూడండి ఇట్లా సైడ్ కూడా ఇట్లా చేసేసారు. బిస్కెట్లు తినుకుంటా ఫుడ్ తినుకుంటా ఏదన్నా అట్లనే చేస్తారు. ఇక్కడైతే సైడ్ తుడుస్తున్నాను అంతే. ఈ రోజుకైతేనా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఓవరాల్గా ఫ్రిడ్జ్ లుక్ ఇట్లా వచ్చేసింది. అయితే వెజిటబుల్స్ అయితేనా ఆర్డర్ పెట్టాడు, 8:30కి అంతా వస్తాయని చెప్పారు. అయితే ఇంకా వెజిటబుల్స్ వచ్చినాక మొత్తం ఫిల్ చేయాలి. ఆ వచ్చే లోపు అయితేనా నేను అల్లం వెల్లుల్లి గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఏం లేవు. ఇది పోర్టబుల్ ఫ్రిడ్జ్ అనమాట. ఏమన్నా ఇంకా మనకి ఎక్స్ట్రా ఏమన్నా పెట్టుకోవాలంటే డీప్ ఫ్రిడ్జ్ తీసేసి మామూలు ఫ్రీజర్ చేసుకోవచ్చు. ఇందులో ఏం లేవు, ఐస్ క్యూబ్స్ తప్ప. ఒక కోకోనట్ ఉంది అంతే. ఈవినింగ్ అయితే ఉన్న గిన్నెలు కూడా కడిగేసేసాను అనమాట, మళ్ళీ నైట్ ఎక్కువ అయిపోతాయి అనేసి. ఇక్కడైతే ఇంకా మా ఆయన అల్లం అయితేనా కట్ చేస్తున్నాడు. ఇక్కడైతేనా పెరుగు చారు ఉంటే అది కూడా మళ్ళీ పుల్లగా అయిపోతుంది అనేసి ఇంకా అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, కిచెన్లో ఏమైనా ఉండేటివన్నీ. ఎప్పుడైతేనా ఇంకా వెజిటబుల్స్ కూడా వచ్చేసాయి. ఇంకా అవి కూడా మొత్తం బాక్స్లో వేసేస్తున్నాను, అట్లనే కవర్లతోనే పెట్టేస్తున్నాను. కాలీఫ్లవరు, కొన్ని వంకాయలు, ఆలుగడ్డ ఇవన్నీ బుక్ చేశాడనమాట. ఏమున్నా లేకున్నా పిల్లలకి పొటాటో మాత్రం ఉండాలి. అయితే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా రేపు మండే కాబట్టి పూలు కూడా తెప్పించేశాడు, పూలు బనానా రేపటి కోసం. ఇక్కడైతే ఇంకా బనానా బాస్కెట్లో పెట్టేస్తున్నాను.
ఇంకా ఫైనల్గా లాస్ట్ ఇంకా పడుకోబోయే ముందు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టేస్తున్నాను. మీరు అల్లం పేస్ట్ ఎలా ప్రిపేర్ చేస్తారు? నేనైతే అల్లం వెల్లుల్లి హాఫ్ హాఫ్ తీసేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసి అందులో కొంచెం పసుపు కూడా వేసి మిక్సీ పడతాను. ఎన్ని రోజులు ఉన్నా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇక్కడ అర్ధ కేజీ అల్లము, అర్ధ కేజీ వెల్లుల్లిపాయలు తీసాను నేను. ఇంకా మాకైతేనా చిన్న ఫ్యామిలీనే కాబట్టి మాకు 1.5 మంత్ 2 మంత్స్ ఈజీగా వస్తుంది. ఇంకా నాన్ వెజ్ వీక్లీ వన్స్ చేసుకుంటాం కాబట్టి మధ్యలో ఎప్పుడో ఒకసారి చేసుకుంటాము, మ్యాక్సిమం వీక్లీ వన్సే ఉంటుంది. ఇక్కడైతే మొత్తం ఇంకా మిక్సీ పట్టేస్తున్నాను, 2 వాయిల్గా వేసేసాను అనమాట. ఊర్లో అయితే మాత్రము రోల్ ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడు దంచి వేసేసుకుంటారు. ఇంక ఇప్పుడు 2 సార్లు పట్టినది ఒక బౌల్లో వేసుకొని 2 బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఫైనల్గా ఇంకా ముందుగా కడిగి పెట్టుకొని డ్రై చేసుకున్న డబ్బాలు, ఇది అల్లం డబ్బానే. ఇంకా అల్లం పేస్ట్ అయిపోయినాక కడిగి డ్రై చేసి పక్కన పెట్టాను. దానికైతే ఫిల్ చేయగా కొంచెం మిగిలిందనమాట. ఇక్కడైతే ఇంకా డబ్బా మూత టైట్గా పెట్టేసి మిగిలింది చిన్న బౌల్లో వేసుకుంటున్నాను. ఇంకా ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకొక పని అయిపోతుంది. కొంచెం వెల్లుల్లి అయితేనా పోపుల కోసము తీసాను అనమాట, ఒక పిరికెడు వెల్లుల్లి. అయితే ఇంకా కొన్ని ఆన్లైన్లో కూడా పీల్ చేసినటివి బుక్ చేసిండే, అవి కూడా వేసేసాను. ఇంకా ఫైనల్గా నా పని అయితే అయిపోయింది నైట్. ఇదైతే ఇడ్లీ పిండి మ్యారినేట్ అవ్వట్లేదు చలికాలం అనేసి ఇట్లా మా అమ్మ చేసిన పని గుర్తొచ్చి అలా క్లాత్ కట్టి పెట్టేశాను అనమాట. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదండి ఇంకా లాస్ట్లో ఇంకా గోధుమ పిండి అయితే డబ్బాలో పోసి ఫిల్ చేసుకుంటున్నాను. ఇది 5 kgs గోధుమ పిండి. ఇంకా ఒక పని అయిపోతుంది అనేసి ఇంకా డబ్బా కూడా క్లీన్ చేసేసి ఆరబెట్టి ఇందులో ఫిల్ చేసుకుంటున్నాను. ఇదండి ఓవరాల్గా నా సండే ఇలా గడిచిపోయింది అనమాట. ఫుల్ వర్క్ తోటి ఇంకా బయటకు పోయే పరిస్థితి కూడా లేదు కాబట్టి మొత్తం వర్క్ అయితే చేసేసుకున్నాను. ఎలాగో ఫెస్టివల్ దగ్గరికి వస్తుందని. Thank you for watching. Please subscribe.